షమీర అనన్య ఇద్దరూ కలిసి దర్శన్ శరణ్య పెట్టిన వేరు కాపురం ఇంటి దగ్గరకు వస్తారు ఎవరూ చూడకుండా విండోస్లో నుంచి చాటుగా ఇంట్లోకి చూస్తూ ఉంటారు దర్శన్ ఎక్కడ కనిపించట్లేదేంటి అని చెప్పి అనన్య షమీరను అడుగుతూ ఉంటుంది అప్పుడు దర్శన్ కూరగాయలను నెత్తిన పెట్టుకొని మరొక చేతిలో కూరగాయల సంచితో అలా నడుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటాడు దర్శన్ ని చూసి షమీర అనన్య ఇద్దరు కూడా షాక్ అవుతారు అనన్య కొంపదీసి దర్శన్ ఆ శరణ్యకు లొంగిపోయాడా ఏంటి అని షమీరా అడుగుతూ ఉంటుంది ఇక దర్శన్ కూరగాయలు తీసుకొని ఇంట్లోకి రాగానే ఇక చాలండి మీ అల్లరి అని చెప్పి శరణ్య దర్శన్ని అంటూ ఉంటుంది బీరకాయలేంటి ఇంత ముదురుగా ఉన్నాయి ఈ ఆకుకూర ఏంటి అస్సలు ఫ్రెష్గా లేదు అని చెప్పి శరణ్య ఆకుకూర కట్టను దర్శన్ మొహంపై వేస్తుంది ఇక దాంతో దర్శన్ కోపంగా నిన్ను అని చెప్పి లేచి శరణ్యను కొట్టడానికి నుంచుంటాడు ఇక అప్పుడే షమీర కూడా దీని సంగతి చెప్తా ఉండు అని చెప్పి లోపలికి వస్తూ ఉంటుంది ఇక అప్పుడే శరణ్య పెద్ద కర్ర తీసుకొని దర్శన్ని కొట్టడానికి దర్శన్ దగ్గరికి వస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు అది చూసి అనన్య అక్కడే ఆగిపోతుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్